మహేష్ గారు ఉన్నారు. ఎక్కడండి మీది లొకేషన్?
మాది శనివారంపేట, మండలం కొడిమ్యాల, జగిత్యాల జిల్లా.
ఓకే, ఈ ఏరియాలో మనం కొండగట్టు సరౌండింగ్ ఒక నియర్ టు 5 కిలోమీటర్స్ కొండగట్టు పక్కన సర్వే చేయడానికి వచ్చాము. ఇది అరౌండ్ ఒక 4 ఎకర్స్ ల్యాండ్. 4 ఎకర్స్ ల్యాండ్లో మనం ఫస్ట్ ఈ ల్యాండ్ యొక్క అక్షాంశాలు, రేఖాంశాలు తీసుకొని ఇంటీరియర్గా ఏముంది, ఇక్కడ స్లోప్ డైరెక్షన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయనేది ఐడెంటిఫై చేసాం. ఎందుకంటే ఫస్ట్ ఇదంతా ఫిల్ చేశారు. అక్కడ మట్టి ఎత్తడం లేదు, మట్టి ఎత్తి పోయడం, ఒక కాంచి ఎక్కువ ఉన్న కాంచి తీయడం జరిగింది. ఇలాంటి ప్లేస్లలో మన యాక్చువల్ స్లోప్ డైరెక్షన్స్ ఎలా ఉంటాయో చూడడానికి గ్లోబల్ మ్యాపర్ అనే యాప్లో మనం యాక్చువల్ స్లోప్ డైరెక్షన్స్ చూసి సూటబుల్ ఏరియాలో, రీఛార్జ్ ఉన్న ఏరియాలో, మనం సోర్స్ ఉన్న ఏరియాలో పీక్యూడబ్ల్యూటీ, ఈఆర్ఎం మిషన్తో సర్వే చేసి మంచి పాయింట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. అదేవిధంగా ఈ ఏరియాలో కింద లో లయింగ్ ఏరియాలో బోర్లు సక్సెస్ ఉన్నాయి. అదేవిధంగా కొంచెం పాసిబిలిటీ ఫుట్ ఆఫ్ the hill ఏరియాలో పాసిబిలిటీ ఉన్నాయి. ఫుట్ ఆఫ్ the హిల్లో మనకు ఒక 3 పాయింట్ డిటెక్ట్ చేస్తున్నాము. ప్లస్ అదేవిధంగా ఈ బార్డర్ ఎండింగ్లో ఫుట్ ఆఫ్ the హిల్కి ఒక 50 మీటర్స్ దూరంలో మనం పాయింట్స్ ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తున్నాము. ఫుట్ ఆఫ్ the హిల్లో యాక్చువల్ రెసిస్టెన్స్ ప్లస్ దానికి దూరంలో యాక్చువల్ రెసిస్టెన్స్ ఎలా ఉంది, ఈ రెండింటి మధ్యలో రెసిస్టెన్స్ ఏ విధంగా ఉంది, బండ యొక్క కఠినత, రాతి పొరలో మార్పులు ఏ విధంగా ఉన్నాయని ఐడెంటిఫై చేసి వీళ్ళకి బెటర్ పాయింట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. దాదాపుగా ఇప్పటికీ ఒక మనం సర్వే చేయబట్టి 3 అవర్స్ అవుతుంది, 2 to 3 hours అవుతుంది. 2 to 3 hours నుంచి మనం కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాం. ఉండే డేటాని కంపేర్ చేసుకొని మనం ఇంకా చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.